మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలు నిర్వహించాలని నిర్ణయించారు CM Jagan. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో రీజనల్ కోఆర్డినేటర్లతో సమావేశమైన ఆయన ఎన్నికల ప్రచారంపై చర్చించారు. అసెంబ్లీ ఎన్నికలకు దాదాపు యాభై రోజుల సమయం ఉండడంతో బస్సు యాత్రలు చేపట్టాలని అన్నారు. ప్రచారం చివరి రోజు వరకు కూడా జనంలో ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్రలు నిర్వహించాలని అన్నారు. బస్సు యాత్రతో పాటు ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఒక బహిరంగ సభ, స్థానికులతో మాటామంతి లాంటి కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు CM Jagan. ఎన్నికల ప్రచార వ్యూహం మార్చారు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. ఇరవై ఒక్క పార్లమెంటు నియోజకవర్గాల్లో రోజుకొక బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. జిల్లాలన్నింటినీ కలుపుతూ బస్సు యాత్ర చేయబోతున్నారు. ప్రతి జిల్లాలోనూ స్థానికులు, మేధావులతో ఇంటరాక్ట్ కాబోతున్నారు Jagan.
నాలుగు సిద్ధం జరిగిన బహిరంగ సభలు జరిగిన జిల్లాలను మినహాయించి మిగతా పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ప్రతిరోజు ఒక బహిరంగ సభ, ఒక పార్లమెంట్ స్థాయిలో ఒక బహిరంగ సభ జరిగే విధంగా ఇప్పటికి ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. నాలుగు సిద్ధం జరిగిన బహిరంగ సభలు జరిగిన జిల్లాలను మినహాయించి మిగతా పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ప్రతిరోజు ఒక బహిరంగ సభ, ఒక పార్లమెంట్ స్థాయిలో ఒక బహిరంగ సభ జరిగే విధంగా ఇప్పటికి ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది.